గురుగారు చాలామంది ఇంట్లో ఏం ఫీల్ అవుతుంటారు అంటే నిన్న మొన్నటి వరకు అంతా హ్యాపీగా ఉంది ఇప్పుడు ఎందుకో పనులు ముందుకెళ్ళట్లేదు ఏ పని చేస్తున్నా వెనక్కి వచ్చేస్తున్నాయి అంటూ ఉంటారు అండ్ ఇంటికి పని చేసుకొని వర్క్ చేసుకొని ఇంటికి వెళ్ళే టైంలో కూడా ఇంటికి వెళ్ళగానే చికాకులు ఏదో ఒక గొడవలు అవుతూ ఉంటాయి అంటారు అంటే ఈ మధ్య ఏంటంటే నరదిష్టి నరఘోష అంటూ ఉన్నారు నిజంగా నరదిష్టి తగిలితే ఇట్లాంటి చికాకులు ఇంట్లో వస్తాయా నరఘోష అంటే ఏంటి అసలు దానివల్ల వచ్చే ప్రతికూల వాతావరణం ఏంటి దాని నుంచి మనం ఎలా తెలియజేయండి చాలా సంతోషం ఇది ఏంటంటే ఆనవాయితీలో ఉన్నదే నరదృష్టి ఏంటంటే నలుగురు దృష్టిలో కూడా అసూయతో ఎవరైనా అనుకుంటే ఇందులో అండర్లైన్ చేసుకోవాల్సింది అంటే అబ్బా నా పిల్లవాడికి ఉద్యోగం వచ్చింది నా పిల్లవాడు ఎదిగాడు నా మనం బాగా చదువుతున్నాడు అని చదివేది దిష్టి కాదు అంటే అప్రిషియేషన్ అది అలా కంటే వీడేంటో ఎదిగిపోతున్నాడు అబ్బో అప్పుడు టీవీ కొన్నారే నిన్నగా మన యాభై వేలు ఖర్చు పెట్టారు లక్ష రూపాయలు పెట్టేది కొన్నాడు అని లోపల ఏంటంటే ఒక రకమైన నెగిటివ్ భావంతో ఎదుటివాడు చూసినప్పుడు ఆ వైబ్రేషన్ అనేది మనకి టెలిపతి అని ఉంది సైన్స్ లో ఇలా వస్తుంది ఓకే అంటే ఏంటంటే మిమ్మల్ని చూస్తూ నేను మాట్లాడేటప్పుడు అసలు మిమ్మల్ని టచ్ చేయకుండా ఫిజికల్ గా బెత్తంతోనో చేత్తోనో కొట్టకుండా కూర్చునే సీరియస్ అయిపోయి మీద కోపంగా మీ మీద ద్వేషంతో నాలుగు తిట్లు తిట్టినప్పుడు ఏంటంటే ఫిజికల్ గా మీరు అక్కడ ఉంటా నేను ఇక్కడ ఉంటాను కానీ లోపల ఏంటంటే ఒక పెయిన్ కానీ ఒక ఆవేదన కానీ ఒక లాగా అనిపించడం కానీ అంటే ఏంటంటే ఎదుటివాడిలో ఉన్న నెగిటివ్ ఫోర్స్ అనేది టెలిపతి ద్వారా ట్రాన్స్ఫర్ అవుతుంది ఓకే ఇది టెలిపతిలో ఏంటంటే మనం ప్రేమగా చూస్తే నేను చక్కగా అభిమానంగా అనుకుంటున్నాను అనుకోండి మీ నా మీద తెలియని ఒక రకమైన అభిమానం అబ్బా స్వామి చాలా చక్కగా మాట్లాడుతున్నారే చక్కగా చెప్తున్నారే అని తెలియకుండా ఇంట్రెస్ట్ వస్తుంది అంటే వాళ్ళ సంబంధం లేదు మీరు ఇంటర్వ్యూ చేయకుండా పక్క వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నా సరే అని చాలా బాగా చక్క చెప్తున్నారు అనిపిస్తుంది లేదు నాలో ఏదైనా కల్మషం పెట్టుకుని నేను చిరునవ్వునవుతూ ఉంటాను మీ కూర్చుంటాను కానీ లోపల ఎప్పుడైతే నాకు నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయో మీ మీద మిమ్మల్ని ఇబ్బంది పెడదాం లేకపోతే రాక ఎదకుండా చేద్దాం ఇలా నేను నెగిటివ్ థాట్స్ గానే నా లోపల ప్రజ్వలిస్తూ ఉంటే మీరు అలాగే కూర్చోండి మీకు తెలియకుండానే నా మీద ఎందుకో నెగిటివ్ థాట్స్ మీకు ఆటోమేటిక్ గా ఉంటాయి వస్తాయి ఎందుకో ఒక రకమైనటువంటి హ్యాపీగా నవ్వుతూ పలక అంటే ఓపెన్ హార్టిడ్ గా మాట్లాడలేరు ఈ వైబ్రేషన్ అనేది ఏంటంటే ఇలా అంటే మన పాజిటివ్ వ్యక్తులు చూస్తే పాజిటివ్ గాను నెగిటివ్ వ్యక్తులు చూస్తే నెగిటివ్ గాను లోపల నుంచి తెలియకుండానే తెలిసిపోతూ ఉంటుంది సరే దాన్ని నరదృష్టి అంటారు అంటే పాజిటివ్ గాని నెగిటివ్ గాని పెద్దవాళ్ళు గానీ తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ మనం ఆశీర్వదించేటప్పుడు ఉండే ఇదికి లేకపోతే మన ఫుల్ గా ప్రేమగా అప్రిషియేషన్ చేసే దానికి నెగిటివ్ గా మన గురించి అసూయగా మాట్లాడడం అనేది నరదృష్టి అంటారు దీనికి రెమెడీ ఏం చెప్తారంటే మీకు ఈ కళ ఉత్పన్నం లేదా కళ ఏంటంటే మనకు చిన్నప్పుడు మీరు మీ బామ్మలు అమ్మమ్మలు పుట్టుకుని ఇలా తిప్పుంటారు ఇది కూడా ఏంటంటే మీకు ఈ ఆ ఉప్పు కణాలు కనుక ఈ ఎరా అని ఉంటుంది మనకి బాడీకి అంటే మీకు ముందుకెళ్తే ఏంటంటే ఆత్మను కూడా ఫోటోగ్రాఫ్ క్లియర్ ఫోటోగ్రాఫీ అని తీస్తారు ఆ ఒక చెట్టుకి కూడా ప్రతిదానికి ఒక ఎరా ఉంటుంది జంతువుకి కానీ ఒక ఎరా ఉంటుంది ఈ ఎరా లోపలికి కనుక అంటే ఏంటంటే నాలుగైదు అంగుడాల లోపలికి అంటే శరీరం నుంచి కేవలం నాలుగైదు అంగుడాల లోపల కనుక ఈ ఉప్పు కణాలు లాంటివి తిప్పినప్పుడు ఏమవుతుందంటే ఈ ఎరాలో ఉన్న డిస్టర్బెన్స్ ఏమన్నా ఉంటే అవి క్లియర్ అవుతాయి అంటే నెగిటివ్ ఎనర్జీ అనుకోవచ్చు నెగిటివ్ ఎనర్జీ ఎవరైనా దృష్టి అంటారు కదా అవి క్లియర్ అవుతుంది శుద్ధి అవుతుంది ఓకే శుద్ధి అయినప్పుడు మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది అది ప్రాక్టికల్ గా ఎక్స్పీరియన్స్ చేసిన వాడికి అర్థం అవుతుంది అందుకని మేము ఒకసారి ఏంటంటే బాగా ఏదన్నా ఇది వచ్చినప్పుడు ఏంటంటే అమ్మ ఉప్పు తీవే అని చెప్పి తీయించుకుంటాం ఉప్పు తీయించుకున్న తర్వాత తెలియని రిలాక్సేషన్ ఆటోమేటిక్ గా వస్తుంది అది ప్రాక్టికల్ గా ఎక్స్పీరియన్స్ చేస్తే అర్థం అవుతుంది వల్ల ఫలితం ఎంత ఫలితం ఉంటుందనేది అనేది ఓకే గురుగారు మరి దిష్టి తీసుకోవడం అనేది మనం ఇప్పుడు ఇంట్లో ఉంటే ఓకే పెద్దవాళ్ళు తీస్తూ ఉంటారు చాలా మంది ఇప్పుడు బయట ఉంటున్నారు హాస్టల్స్ లో కానివ్వండి బయట తీసుకొని ఉంటారు సెల్ఫ్ గా దిష్టి తీసుకోవడం అలాంటివి ఏమైనా ఉన్నాయా అంటే దిష్టి తీసిన ఏంటంటే కొంత ఇది బ్యాడ్ అంటుతుంది కాబట్టి మళ్ళీ వాళ్ళు వెళ్ళి కాళ్ళు కడుక్కుని ఇవి ఆ చేతిలో ఉప్పు పక్కన పడేసి కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి మనం కూడా కాళ్ళు చేతులు కడుక్కుని రావాలి కదా తీసేటప్పుడు ఏంటంటే మీకు ఎక్కడికెళ్ళినా సరే సమాజంలో ఏ ఊరు వెళ్ళినా ఏ జిల్లా వెళ్ళినా ఎక్కడున్నా మనం నా కూతురులా కనిపిస్తున్నావే నా కోడలా మనవరాల్లా కనిపిస్తున్నావు ఆప్యాయంగా ఆప్యంగా హార్ట్ఫుల్ గా ప్రతి చోట మన ఆఫీస్ లో ఇంట్లో మన స్టూడియోలో కూడా అక్కయ్య లాగా వదినలాగా ఆంటీ లాగా అమ్మమ్మ లాగా అన్నయ్య లాగా మన్ని నిజంగా ఒరిజినల్ గా అభిమానించే వాళ్ళు కొంతమంది ఉంటారు వాళ్ళు మీకు అక్కడ ఆ రిలేషన్ అనమాట ఇప్పుడు మా అమ్మ వెళ్ళిపోయింది అమ్మలాగా చూసే నాకు అమ్మలే అర్థమైందా అన్నయ్య దూరం అయ్యాడు నన్ను అన్నయ్య లాగా ఎవరైతే నిజంగా ప్రేమిస్తారో తమ్ముళ్ళలాగా వాళ్ళందరూ నాకు అన్నయ్యలే అలాగే మీకు ప్రతి చోట కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు ఉన్నప్పుడు అక్క కొద్దిగా నాకు ఇట్లా ఉందే తీవే అంటే శుభ్రంగా తీస్తారు అర్థమైందా అంటే మన రిలేషన్ అనేది ప్రతి ఏరియాలో కూడా ప్రతి చోట కూడా మన మనస్సు అది ఎనోరు బాగుంటే ఊరు మంచిది అయితే ఊరు మంచిది అంటారు కదా అలా ఉంటుంది అలాగే మీరు ఇంటికి చెప్పేటప్పుడు ఏంటంటే ఇంటి గురించి కూడా నెగిటివ్ గా అనుకున్నప్పుడు ఇంటికి కూడా దిష్టి తీస్తారు మీకు లేదో ఇంటి వాకిట్లో వాకిలికి ఎదురుగ్గా నుంచుని అంటే ఇంట్లోకి వచ్చేటప్పుడు మనం ఎలా నుంచుంటాము అలా ఇంటికి ఎదురుగా నుంచుని ఇంటికి కూడా అమావాస్యకి అమావాస్యకి ఈ గుమ్మడికాయ ఉంటుంది కదా బూడిద గుమ్మడికాయ మంచి గుమ్మడికాయ కదా మంచి గుమ్మడికాయ ఎక్కడ తీస్తాం దేవాలయాలు ప్రతిష్టలప్పుడు అక్కడ మంచి గుమ్మడికాయని పగలగొట్టి దిష్టి తీస్తారు స్వామివారికి ఇంటికి భౌతిక లౌకికమైన ఆధ్యాత్మిక కాదు కదా లౌకికమైన వాటికంటే బూడిద గుమ్మడికాయ ఉంటుంది మన దిష్టి గుమ్మడికాయ పైన కడతాం కదా అలాంటి గుమ్మడికాయ తీసుకుని పెట్టుకుని ఇంటికి ఎదురుగా నుంచుని ఆ ద్వార వందరానికి క్లాక్ వైజ్ గా మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ గా మూడు సార్లు తీసి దాన్ని పగలగొట్టేయాలి ఒకవే పగల కొట్టేయాలి దాన్ని ఇంకోటి ఏంటంటే నేను చాలా సార్లు చాలా వీడియోలో చెప్పింది ఏంటంటే ఎవరు తొక్కనటువంటి ప్రదేశాల్లో వెయ్యండి కాలువ అంటే ఈ దిష్టి తీసినది ఇంకొకళ్ళకి అంటకండా మనం నివారణ చేసుకోవాలి తప్పితే ఇంకోళ్ళకి అంటి నివారణ కావాలనుకోవడం తప్పు కర్మసిద్ధాంతాలు ఏమవుతుందంటే అది తీసుకెళ్లి ఏ నాలుగు కూడల దగ్గర ఏ రోడ్డు మీద పడేయటం వల్ల ఏంటంటే ఎవరికైనా అది అంటితే ఎవరికైనా వంద రూపాయలు దానం చేస్తే ఎట్లా అయితే పది రెట్లు ఫలితం వస్తుందో ఈ చెడు కూడా వాళ్ళకి అంటుకోవడం వల్ల పది రెట్లు ఫలితం మళ్ళీ మీకు వస్తుంది అందులో డిఫెక్ట్ ఉంది కాబట్టి ఎవరు తొక్కని ప్రదేశాల్లో పడేస్తే అవి క్రిమికీట కేట అవి తినేస్తాయి అనమాట సో అక్కడికి అది నివారణ అవుతుందే తప్పితే మీరు ఎట్టి పరిస్థితిలో కూడా అందరూ దిష్టి తీసింది ఎక్కడ తొక్కే పరిస్థితి పడే అట్లాగే దిష్టి గుమ్మడికాయ అనేది శాస్త్రంలో ఉన్నది లేస్తే దిష్టి గణపతిని ఉంటుంది పెట్టుకుంటారు ఏనుక్కు ఏనుక్కన్న పెట్టుకుంటారు తప్పితే ఈ రకరకాలు పెడుతుంటారు ముళ్ళ కొంపలు జుట్టు అవన్నీ పెడుతుంటారు కదా అవి యాక్చువల్గా ఏంటంటే మన సాత్వికమైన ప్రదేశాల్లో సాత్విక అంటే మీరు చక్కగా గంధం గాని సెంటు గాని పన్నీర్ గాని చల్లిని దగ్గరకి దోహంలో రావు మీకు ఎక్కడైతే అశుచిగా ఉండి జుట్టు జిడ్డుగా ఉండి లేకపోతే మురుగు వాసన వస్తుందో అక్కడికి దోమలేగలు వస్తాయి అలాగే ఇవన్నీ ఏంటంటే ధార్మికమైన ఫోటో కానీ ధార్మికమైన గుమ్మడికాయ కానీ చక్కగా పసుపు రాసి దానికి బొట్లు పెట్టి మనకి వాళ్ళే దీంట్లో పెట్టినప్పుడు ఆటోమేటిక్గా అక్కడికి దిష్టి ఆగుతుంది అమ్మో ఇక్కడ ఏదో ఉంది ఉత్తిష్ట అయితే భూమివారక అయితే శామవరం ధైన బ్రహ్మకరం సుమారు ప్రతి పూజలు చేయిస్తారు మనకి అక్షంత్ర వాసం శనకరమే అలా ఇక్కడ శుభకారం జరుగుతుంది దూరంగా వెళ్ళిపోతాయి అలాగనే నెగిటివ్ మొలకంపలు జుట్టు ఇవన్నీ పెట్టినప్పుడు అంటే అవి అక్కడ అట్రాక్ట్ అవుతాయి అయ్యో అంటే లోపలికి రావు గానీ అక్కడ అట్రాక్ట్ అవుతాయి అంటే మన గుమ్మం ముందు అవన్నీ ఉంటాయి ఏర్పరచుకుంటాయి ఇట్ ఈస్ నాట్ పర్ఫెక్ట్ ఓకే అందుకనంటే అది శుభకరమైనవి పెట్టుకోవాలి తప్పితే అశుభకరం అనేవి వాకిట్లో పెట్టకూడదు మీకు దృష్టి బాగా తగిలింది ఏంటంటే నాలుగు సంవత్సరం ఆరు నెలలు వస్తుంది గుమ్మడికాయ తెలియకుండానే లోపలంతా కులిపి అదే పగిలిపోయి పది సౌండ్ వచ్చి రాలిపోతుంది అలా వస్తే మన ఇంట్లో ఏదో కీడు అట్రాక్ట్ చేస్తున్నాము అంటే అక్కడ ఏదో కలబందో అటు చెత్త ఏదో పెట్టాము దాని పక్కన చెత్త అంతా వచ్చింది ఇది అట్రాక్ట్ అయింది అనేది ఇండికేషన్ మీకు క్లియర్ గా తెలుస్తుంది అప్పుడు అలా పగిలిపోయినప్పుడు కింద ఉట్టిని మళ్ళీ వాడకూడదు కొత్త ఉత్తి దాంతో కొత్త కుమ్మడికాయ తెచ్చుకుని పెట్టుకోవాలి మీకు ఏమి ఇబ్బంది లేదంటే దాని దాన్ని కొలమానంగా చూసుకోవటమే సంవత్సరం పాటు ఉంది అంటే పర్ఫెక్ట్ మళ్ళీ సంవత్సరం తర్వాత మార్చుకోవచ్చు ఇవి దృష్టికి సంబంధించి ప్రధానంగా ఉన్నటువంటి దీంట్లో అవి గురుగారు చాలామంది ఇంట్లో పూజ చేసుకుంటున్నప్పుడు కూడా మనశ్శాంతిగా ఉండట్లేదు ఏదో అన్ని చికాకులుగా ఉన్నాయి అంటూ ఉంటారు అయితే ఇంట్లో కూడా పూజ గదిలో కానివ్వండి ఇప్పుడు పూజ గది కిచెన్ రెండు సపరేట్ లేకుండా ఒక్క ఒక్క గదిలోనే ఉంటున్నాయి మరి అందులోనే చాలా వస్తువులు ఉంచుకుంటారు అండ్ స్టోర్ రూమ్ అని చాలా వస్తువులు అలానే చాలా రోజుల నుంచి ఉంచుతాయి అంటే అసలు మన ఇల్లు ఎలా ఉండాలి ధార్మికంగా ఉండే ఉండాలి మనశ్శాంతిగా ప్రీ ఒక టెంపుల్కి వెళ్ళిన విధానంలో మన ఇల్లు ఉండాలంటే మనం ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిది అంటారు చాలా సంతోషమ్మా సింపుల్ థిరీ ఇప్పుడు మీరు మనిషి ఉన్నారు నేను చక్కగా స్నానం చేసి చక్కగా తలదోకొని మంచి ఉతికిన బట్టలు కట్టుకుంటే నా మనస్సు ఎంత ఆహ్లాదంగా ఉంటుందో అదే నిన్న మొన్న కట్టిన గట్టలు కట్టుకుని నిర్మల అంటే పాడైపోయినవో లేకపోతే చిరిగిపోయినవో వేసుకున్నప్పుడు నా మెంటల్ స్టేటస్ జనరల్గా మారుతుందా లేదా దుమ్ముగా ఉన్న కుర్చీ ఏదో బాగు చేసుకుని ఏదో వచ్చి కూర్చుని తుడుచుకోకుండా కూర్చున్నాను అనుకోండి ఆ అట్మాస్ఫియరే మీ కంప్లీట్ చేంజ్ అవుతుంది ఎలా అవుతుందో ఇంటికి కూడా ఏంటంటే మామూలుగా బిల్డింగ్ కట్టినప్పుడు అందులో ఏమి పవర్ ఉండదు మీకు విగ్రహాల్లో ఏదో చెక్కేటప్పుడు అందులో పవర్ ఉండదు అని ఎలా చెప్పాను అది రాయిని రాయిగానే చూడాలి అది భగవత్ మూర్తి అయినప్పటికీ కూడా కానీ ఇంటికి కూడా మామూలు గోడలు ఇటుకలు ఇవే ఉంటాయి దానికి ప్రాణప్రతిష్టం చేస్తారు మీరు గృహప్రవేశం చేసేటప్పుడు వాస్తు పూజ చేసి వాస్తు పురుషుని ఆవాహన చేస్తారు ఆ రోజు నుంచి ఆ ఇంటికి కళ అనేది వస్తుంది వచ్చి అట వాస్తు పూజ చేసినటువంటి ఇంట్లోనే మీరు అన్నప్రాసన గాని ఉపనయనం గాని అక్షాభ్యాసం కాని పెళ్లి గాని నిషేకం కాని ఇవన్నీ అటువంటి ఇంట్లోనే చేయాలి తప్పితే ఆ ప్రాణపతిష్ఠ కాని వాటిలో చేయకూడదు అందుకనే ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత మీకు వాస్తులో ఉన్న ముఖ్యమైన ఇదేంటంటే కోణం తర్వాత కిటికీలు బిగించకూడదు తర్వాత గోడల పగల కొట్టకూడదు తర్వాత స్క్రూలు బిగించకూడదు అనేది ఏంటంటే ప్రాణప్రతిష్ట అయిన తర్వాత వాస్తు పురుషుడు అందులో ఆవాహన అవుతాడు అయిన తర్వాత ఈ చేయి కట్ చేసి మళ్ళీ ఇంకోటి పెట్టడం అంటే ప్రాణపతిష్ట అయిన తర్వాత చేయకూడదు అన్ని ఫుల్ షేప్ లో ఉన్నప్పుడే మనం ప్రాణం ప్రాణప్రతిష్ఠ చేయాలి అర్థమైంది కదా అందుకుని అది మీకు అవన్నీ కంప్లీట్ అవ్వాలంటే సున్నాలంటే తర్వాత తరలి తప్పితే ఈ బిగించాల్సిన ఏమైనా ఉంటే ముందు అవన్నీ బిగించుకునే గృహప్రవేశం చేసుకోండి అని ప్రధానంగా చెప్పేది ఏంటంటే ఆఖరికి వార్నిష్ కొట్టకపోయినా సరే ముందు కిటికీలు బగించండి ద్వార పెట్టేసేయండి కిటికీలకి అవన్నీ పెట్టిన తర్వాత మాత్రమే చేస్తాం ఎందుకంటే అక్కడ ఆవాహన చేసేస్తాం సోమవారిని ఆవాహన చేస్తాం ఇక్కడ వాస్తు పురుషుని వాసు పురుషుడిని ఆవాహన ఇంటికి జీవం వస్తుంది ఇది ప్రధానంగా ఉండేది దీంట్లో ఇబ్బందికరమైంది ఏంటంటే చాలా మంది మీరు ఎంతసేపు చెప్పినా మళ్ళీ ఈ వీళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేరు ఖర్చు పోయి ఉపశాంతలు చేయించుకోవడానికి ఇష్టపడుతున్నారు తప్పితే రీజన్ కనుక్కోవాలి ఇంటికి చేడపేడగా ఉంటాం కానీ అనుకున్న వస్తువులు జరగకపోవడం గాని ఇంట్లో పిల్లలు ఎదకపోవడం గాని ఇవన్నీ కారణాలు ఏంటంటే మన మాట మన చేత ఈ రెండు పర్ఫెక్ట్ గా ఎప్పుడైతే ఉంటాయో అంటే ఏంటంటే మన మాట వరుసకైనా చెత్త వరుసకైనా సరే అరే మా వాడు బ్రహ్మాండంగా కొట్టేస్తాడు జాబు లేకపోతే ఈసారి బ్రహ్మాండంగా ఇంటర్ సెలెక్ట్ అవుతాడు లేకపోతే ఈసారి ఫస్ట్ క్లాస్ కొడతాడు ఇలా పాజిటివ్గా మా వాడు అసలు ఫుల్ ఆరోగ్యమైన బాడీ అండి ఇబ్బంది లేదు అని మనం ఏదైతే అంటూ ఉంటామో అవి ఫలిస్తూ ఉంటాయి వీడికి ఏమీ రాదు వీడికేమీ చేత కాదు వీడెందుకు పనికి రాకుండా పోతాడు వీడి నాశనం ఏంటంటే ఈ నెగిటివ్ పదం ఎప్పుడైతే మనం అంటూ ఉంటామో అవి ఫలిస్తూ ఉంటాయి ఏదైతే మనం థింక్ చేస్తూ ఉంటామో అంటే మీకు జనరల్ గా కొంతమంది ఎలా ఉన్నారని గిరిజంటే ఫైన్ అంటుంటాడు ఈ అనేవాడి జీవితం ఎప్పుడు కూడా పాజిటివ్గా వెళ్తుంటే మీరు గమనించండి ఏమండి గిరి ఏముందిలేండి ఇంకా పిఆర్సి ఇవ్వలేదు మనం ఆ పిల్లాడు వెళ్ళాను చేయ అంటే ఎప్పుడు వాడికి మనస్సులో ఎప్పుడు నెగిటివ్ థాట్స్ నిరంతరం మెదులుతుంటాయి అది ఎంతలా ఉంటుందంటే ఇప్పుడు నేను మీతో ఆరి కోట్లాడు పడ్డప్పుడు మీరు నాతో కోట్ల ఏంటి స్వామిలా అన్నాడు అన్నాను లేదా ఆ అమ్మాయిలా అన్నది నేను ఫీల్ కావచ్చు అనకపోయినప్పుడు కూడా అంటే రెండో రోజు మూడో రోజు వారం తర్వాత ఆ రోజు ఆయన ఎందుకు అలా అన్నారు అంటే ఆయన అన్నది ఒక నిమిషం రెండు నిమిషాలు అయిపోయింది వాడు దానికి థింక్ ఇట్లా నెగిటివ్ థాట్ థింక్ చేసేవాడికి ఎప్పుడు కూడా అన్ని కలిసిరావు ఐ ఫైన్ అనుకుని పాజిటివ్ గా వెళ్ళే వాడికి అన్ని కలిసి వస్తూ ఉంటాయి ఇది సింపుల్ రెమెడీ అలాగే ఇంట్లో కూడా ఏంటంటే గా శుచిగా శుభ్రంగా కళగా ఉండి కొంతమంది చిన్న అయినా సరే శుభ్రంగా రోజు తుడుచుకొని చక్కగా పశువుతో తాలుక్కుని పేడతో తాలుక్కుని చక్కగా పశు కుంకాలు పెట్టుకుని ఎలా ఉంటారో వంట లక్ష్మీ కళ కలిసి వస్తూ ఆ పూరిపాకలోంచి వాడు ఒక ఇరవై ఏళ్ళ తర్వాత ఏంటంటే మంచి బిల్డింగ్ లోకి వెళ్తారు కొంతమంది పెద్ద బిల్డింగ్ ఉంటుంది తీసుకొస్తే ఎక్కడ చూసినా సరే ఇప్పుడు మీకు పూల గదిలో నిర్మాలయం గురించి ఎట్లా అయితే ఈ మన అగరబత్తుల పొడి ఇవన్నీ పూలు తీసేసిన పూలు వెంటనే ఏంటంటే మన జలంలో నిమజ్జనం చేయొచ్చు అలాగే పెట్టి కవర్లో పెట్టి పెడతారు అదంతా కుళ్ళిపోతుంది అంటే ఇవన్నీ దోషాలు అట్లాగే బట్టలు ఆరేస్తాం కదా ఆరేసినట్టు బట్టలు తీసుకొచ్చేసి మనం ఎంతసేపు మరత పెడతాం మాక్సిమం ఏంటంటే ఒక అరగంట లేదా గంట పడుతుంది ఇంటి పాది బట్టలు ఆరేసిన బట్టలు మడత పెట్టాలంటే కానీ బద్దకం వేసి ఆ కుర్చీలోనో ఆ సోఫాలోనో నడి హాల్లోనో అలా పెట్టేస్తాం అది కూడా దోషమే దోషమేందా మనం పడుకుని లేస్తాం లేచిన తర్వాత దుప్పటి దులుపుకొని పక్కన కప్పుకున్నది ఏమో మడత పెట్టాలి పక్క మీద కూడా దులిపి మళ్ళీ ఫ్రెష్ గా పక్క వేసినట్టుగా వేయాలి వేయకపోతే అది కూడా దోషమే ఓకే ఇడిచిన లుంగి చాలా మంది మగవాళ్ళు నేను మొహమాటం లేదు మగవాళ్ళు ఏంటంటే లుంగి తీసేసి అక్కడ పడేస్తారు ఏది ఆ సోఫాలోనో లేక మంచం మీద లేకపోతే పడేస్తారు అది మంచి భార్య మంచి తెల్లో మంచి కూతురు ఉండి వెంటనే వెంటనే మడత పెట్టి పక్కన పెడితే పర్లే అది అలా ఉంచేసినా దోషమే తుడుచుకున్న టవలు ఆరేకపోయినా దోషమే ఇవన్నీ ఏంటంటే బూజు ఎక్కడైనా ఇంట్లో ఉంటే అది కూడా దోషమే బీరువా మీద కూడా బూజు ఒకసారి దుమ్ము వస్తుంటుంది మీకు చాలా మంది చేసేటండి ఇవన్నీ మనం మనం ఇంట్లో చిన్న చిన్నవి చేస్తే ఆటోమేటిక్ సమస్యలన్నీ క్లియర్ అవుతాయి బీరువా మీద ఏదో పెడతాం మనం చాలా మంది చూస్తుంటారు బీరో మీద ఏదో పెడతారు అవి ఎప్పుడో ఒకసారి తీస్తారు ఆరు నెలకు తొమ్మిది నెలకు జస్ట్ దాని మీద పెట్టిన ఐటమ్స్ ఇలా తీస్తే దాని బూజు దుమ్ము ధూళి ఇవన్నీ ఉంటాయి అంటే లక్ష్మీ నివాసమైన బీరువా మీద జ్యేష్ఠాదేవికి ఇష్టమైనటువంటి భూజు చెత్తాన్ని ఏర్పరిస్తే జ్యేష్టాదేవి వచ్చి కూర్చుంటుందా ఇంట్లో లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుందా మినిమం కామన్ సెన్స్ అట్లాగే మనం చీపురుతో చిమ్ముతుంటాం చిమ్మినప్పుడు ఏంటి మామూలుగా భూసుకారం వేరే ఉండి దాంతో మనం చిన్న ఇంత దాంతో తుడుస్తున్నాం కిటికీలు గాని గుమ్మం కానీ బీరువా కాని దాంతో తుడవాలి లేకపోతే పొడుగుడతో తుడవాలి చాలా మంది ఏం చేస్తారంటే ఈ చిమ్మె చీపురు ఉంటుంది కదా నేల మీద చిమ్ముతారు కదా దీంతో బీరవా పక్కన భూజు తీయటం ఇట్లా అంటాం అయ్యో అలా కూడా చేయకూడదా చేయకూడదు ఇప్పుడు మీరు లక్ష్మీప్రదంగా చూస్తున్నప్పుడు చీపురుతో శుద్ధి చేస్తామా ఇప్పుడు మనకి మీరు ఎప్పుడైనా గమనించాలి సత్యనా ఏదైనా వ్రతం అక్కడ ఇంట్లో ఇవన్నీ పూలు అక్షంతలు అన్ని పడి ఉంటాయి అందరూ వచ్చి అక్షంతలు వేస్తారు కదా అవి చీపురుతో చిమ్మద్దు అంటారు గుడ్డ తీసుకుని తీయండి అమ్మా అని చెప్తాం శాస్త్రం తెలిసిన వాడైనా సరే చీపురుతో చెమ్మద్దమ్మా అవన్నీ గుడ్డ తీసుకుని పక్కి లాగేయండి నిర్మాజంతో పాటు వేరేగా పెట్టండి తప్ప అంటారు తప్పితే చీపురుతో చిమ్మకూడదు అలాగే బీరవాని చీపురుతో చిమ్ముతారు కింద దిడిచే కారతోనే గబుక్కునే ఏదైనా తుడుస్తారు ఇవన్నీ లక్ష్మీదేవి మన ఇంట్లోంచి వెళ్ళిపోవటానికి ప్రధానమైన కారణాలు ఇవి చెయ్యకుండా ఈ తప్పులు చేస్తూ ఆ లక్ష్మిని జ్యేష్ఠాదేవిని మనం ఆవాహన చేసుకుని రెండు పూట్ల సంధ్య వేళకి స్నానం చేయాలి ఇంట్లో అందరూ సూర్యోదయానికి కానీ సూర్యాస్తమయానికి కానీ స్నానం చేయాలి అలా చేయకుండా జుట్టు విరబోసుకుని స్నానం చేయ కూర్చున్నా కానీ అది కూడా జ్యేష్ఠాదేవిని ఆవాహన చేయటమే చుట్టూ విరబోసుకున్నా కానీ దరిద్రమే అంటారా దరిద్రమే అందుకనే మీకేంటంటే మీరు విడబోసుకున్న దానికి కూడా చివరిలో ముడేస్తారు కొంతమంది కొంతమంది పైన క్లిప్ పెట్టి ముడివేస్తారు అలా వేయకుండా విరబోసుకుని ఇలా ఉండకూడదు ఇవన్నీ ఏంటంటే బొట్టు పెట్టుకోకుండా ఉంటాం ఇవన్నీ ఏంటంటే అసాంప్రదాయమైనవన్నీ కూడా చిరిగిపోయిన బట్టలు కూర్చోవడం ఇంట్లో ఉన్నా సరే మంచి బట్టలే వేసుకుని ఉండాలి ఇవి ఎప్పుడు కూడా ఇలాంటి విషయ అవి మానేసుకుంటే ఆటోమేటిక్గా కలిసి వస్తుంది ఇంకేమి ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు వాళ్ళు పట్టుకోర్లేదు ఏమి పూజలు చేయించకర్లా యంత్రాలు కట్టకర్ల ఇంటిని ఇది వాస్తు పురుషుడు ఆవాహన అయ్యారు అని జాగ్రత్తగా చూసుకుని పూజా మందిరాన్ని జాగ్రత్తగా చూసుకుని శుభ్రంగా పవిత్రంగా ఇల్లు కళగా ఎవరైతే పెట్టుకుంటారో ఎప్పుడు మాట పాజిటివ్ మాటే వాళ్ళ నోట్లోంచి ఎప్పుడు వస్తుంటుందో వాళ్ళకి గ్రోత్ అలా పెరుగుతూ ఉంటుంది నిరంతరం నెగిటివ్ థాట్స్ ఉండేవాళ్ళు నిరంతరం నెగిటివ్ మాటలు మాట్లాడేవాళ్ళు నిరంతరం ఇల్లిన అశుచిగా పెట్టుకునే వాళ్ళందరికీ కూడా అంటే అనాలు తింటాం రాత్రిపూట ఉదయం పని మనిషి వస్తుంది అప్పుడు దాకా ఆ కంచాలు ఇంగిలి కంచాలు అలా పెడతారు అవి తీసేయాలి శుభ్రం చేసి దొడ్లో టబ్బులో పెట్టుకోవాలి తప్పితే అక్కడ హాల్లో ఏది కూడా తినవి ఉంచకూడదు టీవీ చూస్తున్నాం కదా మళ్ళీ తిద్దానులే అనుకుంటారు ఒక గంటలో రెండు గంటలు ఇవన్నీ కూడా ఏంటంటే మనకి జ్యేష్ఠాదేవిని మనం ఆవాహన అంటే వాటికి వాటికి ఇష్టమైన ని ఏర్పాటు చేస్తే అవన్నీ వచ్చి చేరతాయి కానీ ఇవి ఇవి గనక చేసుకుంటే అసలు ఎవరికి కూడా లక్ష్మీ కళ కలకలాడుతూ ఉంటుంది మంచి ఈ శుచిగా శుభ్రంగా ఉండి మాట ఎప్పుడు పాజిటివ్ గా వచ్చేవాడికి థాట్ ఎప్పుడు పాజిటివ్ గా ఉండేవాడికి జరిగే విషయాలన్నీ పాజిటివ్ ఈ చిన్న రెమిడీ చాలు చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు ఎందుకంటే ఇంట్లో చిన్న చిన్న విషయాలు మీరు చెప్పినట్టు బట్టలు మడత పెట్టుకోవడం కానివ్వండి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం కానివ్వండి జనరల్ గా తెలిసి కూడా కొంచెం నిర్లక్ష్యం తెలియకుండా మీరు ఎలా అయితే చెప్పారు పెట్టుకుంటారు పాడైపోయినవన్నీ ఇంట్లో అట పెట్టుకుంటారు ఏదో చేద్దాం అని అట్టు పెట్టు అవన్నీ క్లియర్ నిజంగా అలా ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే వీడియో చూసి ఖచ్చితంగా మారుతారు ధన్యవాదాలు గురువే చాలా సంతోషం